మామిడికాయ మామిడి పండు తినేటప్పుడు యాప్రాన్ కట్టుకొని మరి తినాలా?
పడితే
ఆ?
డ్రెస్ మీద పడితే
పడకుండా తినొచ్చు కదా.
అంత పెద్ద కష్టం నేను చేయలేను.
కష్టమా? కష్టం అంట. ఎలా ఉంది? నీ ఫేవరెట్ ఫ్రూట్ ఏంటన్నా?
అన్నీ అన్నీ తింటా,
సమ్ ఫ్రూట్ ఏదో నాకు చాలా అట్లేం లేదా?
అన్నీ ఆల్ ఇన్ వన్. పప్పాయ కూడా తింటా, అన్నీ తింటా.
ఇష్టం లేని కర్రీ? ఇష్టం లేని కర్రీ కూర
ఇష్టం లేదా? తినవి చెప్పనా? తిననివి తిననివి గుమ్మడికాయ అంతే.
తిననివే. కాకరకాయ తింటావా నువ్వు?
ఏ మొన్న తినలేదా? నేను తింటా కాకరకాయ. అండ్ అది కూడా కాకరకాయ ముక్కలు తిన్ను, గ్రేవీ.
చూడండి ఎలా తోమిందో చక్కగా. ఈ పితాంబరం అంటే ఏది?
చింత చింతపండు వేస్ట్.
అగో
మనం చింతపండు పులుసు చేసుకుంటాం కదా, ఏమన్నా పులుసులు చేసుకున్నప్పుడు చింతపండు పడేయకుండా నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో పక్కన పెట్టుకొని దీంట్లో గల్లులుప్పు వేసుకొని పీతాంబరం వేసి
గల్లులప్పులు వేస్తే ఘాట్లు గీరు గీరికిపోవా?
లేదు దీంట్లో అది స్టీల్ పీస్ రుద్దింది అప్పుడు పని వాళ్ళు తెలియక.
ఎందుకు గీరక గీరకపోతున్నాయి?
ఇంకో మెత్తటి పీస్ వేసి గల్లులుప్పు వేసి రుద్దితే దీని మీద పట్టిన ఇలాంటి మురికి ఏమన్నా ఉంటే పోయిద్ది. ఆల్రెడీ చింతపండు వేసి రుద్దా చూడండి. నా ఇన్ని రోజులు నేను అక్కడ
చేతులకి ఏం ప్రాబ్లం కాదా?
ఎప్పుడో ఒకసారి కదా, నెలకు ఒకసారి రుద్దింది కాబట్టి ఏం కాదు. చూడండి నీట్గా పోయింది.
అవునుగా, నీట్గా పోయింది.
ఇన్ని రోజులు చెంబు వాడలేదు. ఈశాన్య మూలలో చెంబు నిండా నీళ్ళు పోసి పసుపు కుంకుమ ఒక ఏదన్నా ఒక పుష్పం మీకు నచ్చింది ఏదన్నా ఒక పువ్వు వేసేసి కొంచెం పచ్చకర్పూరం వేసి ఈశాన్య మూల తూడ్చి ముగ్గు వేసి చెంబు నిండా నీళ్ళు పెట్టుకుంటే మంచిది, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అందుకే చెంబు తెప్పించుకున్నా ఇంటి దగ్గర నుండి.
చెమ్మొక్కటే కాదు, ఇత్తడి బిందె కూడా.
ఇది రాగిది, అంటే రాగి ఇత్తడి పెట్టుకోవచ్చు.
అదే సారీ, రాగి బిందె, రాగి చెంబు.
ఆల్రెడీ ఇత్తడిది ఇంటి దగ్గర పెట్టి రాగి తెచ్చుకున్నాను నేను చెంబు.
ఓకే, కడిగింది. కడిగిన తర్వాత ఎట్లా వచ్చింది చూడండి, భలే ఉన్నాయి క్యూట్గా.
ఇంక రెండు ఇంట్లోనే ఉన్నాయి పెద్ద బిందెలు అలాంటివి.
అవునా? ఇప్పుడు ఇవి కడగాల మళ్ళీ. కింద నీళ్లు పడుతున్నాయి మొత్తం, చూసుకో జాగ్రత్త.
ఇది ఒకటి ఇది ఇత్తడి.
ఏంటి సరికి ఏంటి వర్షం వస్తుందా?
ఏం కాదా?
వాటి విండోస్ వేయలేదు.
ఏం కాదుగా.
డాడీ మా మమ్మీ మీద ఎంత బాగుంది.
నాకు ఆ హిందీది ఫొటోస్ పెట్టు.
డాన్స్ పెట్టింది డాడీ. చూడండి.
మళ్ళీ సివైట్లో ఎక్కడుందో పీ పేజ్ నెంబర్ చెప్పు.
ఏందని జడ నీళ్ళ
వావ్. అదృష్టం ఉండాలి, మీకే ఉంది.
రోజు రెడీ అవ్వకుండా జిడ్డు మొక్కంతో వీడియోలు దిగ వీడియోలో ఉండాల్సి వస్తుందని ఇవాళ ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చిన.
మా నాకు జడయ్యవా అన్నది?
ఇవాళ వీడియో తీస్తున్నారా లేదా ఇంతకీ?
తీయ.
ఏ అది చూడండి, it is call Mahanati వర్షం.
వర్షం ఎంత నటిస్తుందో అది.
ఎందుకు?
ఇది చూడండి, ఇంతసేపు పడుతుంది, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది. మా బువ్వ వచ్చిందే.
అది చూడండి, మళ్ళీ అయిపోయింది. ఏంటిది? అది చూడండి,
కంగ్రాచులేషన్స్ అక్క for
Thank you, thank you
వర్షం,
thousand subscribers.
Chandu.
ఆనంద బాష్పాలు వర్షంకి.
Thousand plus అయ్యారు ఇప్పుడు. Double one three zero.
Double one three zero. Wow, congratulations.
Thank you so much.
మిమ్మల్ని
Okay.
Cake cut చేద్దాం ఇవాళ.
అభినందిస్తూ మిమ్మల్ని అభినందిస్తూ ఇదేంటి క్లౌడ్స్ కూడా ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఆనంద బాష్పాలు చాలా గ్రేట్ కదా.
అబ్బా అంతేనా? Thank you మబ్బులు, thank you మబ్బులు.
జల్లు పడుతుంది. కాయి మప్పని చాని.
నేను కూడా తీస్తా వీడియో,
పడుకుందాము అంటే అసలు నన్ను అస్సలు
నాకు కూడా ఇంకా
తీస్తా వీడియో,
పడుకోనివ్వకుండా రచ్చ రచ్చ చేసింది మా నాన్నైతే.
ఇంకా టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అయితే నాకు కూడా థౌజండ్ ఫాలోవర్స్ వస్తారు ఇన్స్టాగ్రామ్లో.
నేను కూడా తీస్తా వీడియో. ఎంత పెద్ద వర్షం పడుతుందో ఇక్కడ.
బా హాయ్
ఎండ మళ్ళీ అట్లనే ఉంది, ఎండ అట్లనే ఉంది, వర్షం
నాకు వాటర్ ఉన్నాయా?
అమ్మ చేది మనం
అట్లనే పడుతుంది.
వాటర్ ఇవ్వండి నాకు.
ఎట్లున్నాయి వాటర్ తెచ్చుకో కూర్చోడానికి. అక్క భోజనం చేసావు మధ్యాహ్నం? అన్న వర్షం తడవద్దులే.
వెనక్కి కూర్చో అలా,
అన్న మొత్తం దగ్గర కూర్చోకూడదు.
మళ్ళా నీకు ఎలర్జీ వస్తుంది ఇప్పుడు.
ఇటు పక్కన ఇటు అటు పక్కన అటు పక్కన
మొన్న ఎంత సఫర్ అయ్యావు వర్షంలో తడిసి.
వర్షం వర్షం పడుతుంది.
అర్జునుడు మహానటి వర్షం అంటుంది దీన్ని.
అవునా?
కొత్త టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వస్తుంది.
యాక్టింగ్ అంటే వస్తున్నట్టు పోతున్నట్ట.
యాక్టింగ్ అది.
అర్జునుడు ఒక్క నిమిషం లాగుతుంది, ఒక్క నిమిషం వస్తుంది, మళ్ళీ వస్తుంది.
నావి నా సబ్స్క్రైబర్స్ పెరిగారని వర్షం కూడా నన్ను
అబ్బా
పెంట్ హౌస్లో ఇల్లు తీసుకుంటే ఎంత బాగుంటుందని తెలియదు.
అసలు
గాలి వెలుతురు, నువ్వు అక్కడ ఇంటిని మిస్ అవుతున్నా అన్న ఫీలింగ్ అలా పక్కన పెడితే ఇక్కడ మంచి ఇంట్లో వచ్చామన్న ఆనందం ఉంది.
మరీ ఎక్కువ బాధ లేదు.
ఉమ్.
ఇక్కడ కూడా చక్కగా గాలి వెలుతురు అన్ని దాన్ని ఇది కొంచెం
కొంచెం ప్రశాంతంగా
కొంచెం మీకు బాగా మీకు బాగా కలిసి వచ్చినట్టుంది.
బ్యాలెన్స్ చేస్తుంది.
కొంచెం ప్రశాంతంగా ఉంది మాట.
మాకు బాగానే కలిసి వచ్చింది, మాకు బాగానే కలిసి వచ్చింది. ఒకటి ఇల్లు అండ్ చందు.
ప్రశాంతంగా ఉంది వాతావరణము, బయట గాలి.
కానీ అసలు
కింద నుండి స్టార్టింగ్ చేసా, ఇంకా పై నుండి స్టార్ట్ చేయాలి.
పోలేదమ్మా.
సిరం అయిపోయింది.
పొడుగు జుట్టు పొడుగు జుట్టు అనుకుంటాం కానీ ఆ?
చూడండి ఎంత
చేయాలి.
వస్తాయి ఫొటోస్.
నిన్న
ఉమ్.
మబ్బు చూడు ఎలా పట్టిందో, వర్షం చాలా ఫుల్ వస్తుంది.
ఎంత మబ్బు పట్టిందో చూడండి అసలు.
అవని నేల తల్లి.
వంట రాని మబ్బు పట్టింది అంతే.
వర్షం పడేంత మబ్బు పట్టింది. పెద్ద గాలి వచ్చిందంటే మొత్తం గాలి కూడా అట్లనే ఉంది. మంత్రం వేస్తుంది అక్క, నిలబడి మబ్బులకి గాలి.
ఆల్రెడీ చిక్కు తీసింది, మళ్ళీ చిక్కు అయింది బ్రో.
వాళ్ళు ఎట్లా
వాళ్ళు ఏం చేస్తుంది చూడండి.
అటు నుంచి చందు ఒక వీడియో, ఇటు నుంచి నేను ఒక వీడియో.
ఓ, వద్దు జాగ్రత్త అన్నాను, వద్దు.
ఓయమ్మ,
అసలుకే చిక్కు అవుతుందని చెప్తున్నా.
నా జుట్టు కట్ చేయండి వాళ్ళ, నా జుట్టుకు ముహూర్తం పెట్టాను నేనైతే.
ఓ ఎవరో ఎఫెక్ట్ ఎట్లుందంటే
ముహూర్తం పెట్ట వద్దు.
అసలు చూడు, అసలు తోకలాగుంది. నా బాడీకి నా జుట్టుకి ఎలా ఉంది చెప్పండి. కొంచెం దాకా కట్ చేస్తే కొంచెం జుట్టు లావైంది.
పెద్ద గాలి చెట్లు చూడండి ఎట్లా ఊగుతున్నాయో.
అప్పుడప్పుడు జుట్టు కట్ చేసుకోవాలి. చూడు జుట్టు ఖమ్మం వెళ్ళిన తర్వాత నూనె పెట్టుకోక ఎండకి మొత్తం నా ముఖం నా జుట్టు ఎలా అయిపోయింది.
మా ఆనంద్ చక్కగా ఆడుతుంది అక్కడ. ఏంటన్నా ఏం చేస్తా తీస్తా.
వాడిపోయింది జుట్టు అంతా. స్నానం సీజన్. అవును, ఇవాళ కటింగ్ చేసుకోవడానికి తల స్నానం చేశాను. నా జుట్టు మిమ్మల్ని అడిగేదే నా ఇష్టం అసలు.
ఓ అమ్మా,
ఓ అమ్మా, ఎంత పెద్ద డెసిషన్
అమ్మాయి అక్క చాలా హ్యాపీగా ఉంది అక్క,
రోజు జుట్టు
ఎంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు సునీత అసలు.
ఎంతవరకు ఈ పేపర్?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
అసలు జుట్టు పెరగట్లా చూడు.
సునీత కూడా డెసిషన్.